జులై 1 నుంచి అమల్లోకి రానున్న కొత్త నేర చట్టాలపై అవగాహన కల్పించేందుకు కేంద్రం శిక్షణ కార్యక్రమాలను నిర్వహించింది. 40 లక్షల మంది క్షేత్రస్థాయి కార్యనిర్వాహకులు, 5,65,000 మంది పోలీసులు, ఫోరెన్సిక్, జైలు అధికారులు శిక్షణ ఇచ్చింది. కొత్త నేర చట్టాలు సాంకేతికతకు అధిక ప్రాధాన్యం ఇచ్చినందున ప్రస్తుతం ఉన్న crime and criminal tracking networks and systems CCTNS అప్లికేషన్లో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో NCRB 23 సవరణలు చేసింది. దీని కింద దేశంలోని ప్రతి పోలీస్ స్టేషన్లో ఇప్పుడు అన్ని కేసులు నమోదయ్యాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అంతేకాకుండా కొత్త చట్టాలు అమలు కోసం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను నిరంతరం సమీక్షించడానికి, మార్గదర్శనం చేయడానికి 36 సహాయక బృందాలు, కాల్ సెంటర్లను NCRB ఏర్పాటు చేసినట్లు వివరించాయి. Bureau of police research and development BPR&D కూడా సెమినార్, వెబినార్లతో 250 శిక్షణ కోర్సులు నిర్వహించిందని చెప్పాయి. ఇందులో 40,317 మంది అధికారులు, సిబ్బంది శిక్షణ పొందారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.